హాయ్ హలో అండి, శ్రావణి క్రియేటివ్ బ్లాగ్స్కి అందరికీ welcome అండి. ఈరోజు వచ్చేసి నా వీడియో ఏంటి అంటే, మనం చీరలకి ఫాల్స్ వేస్తూ ఉంటాం కదా, చీరల పైన మ్యాచింగ్స్ హెయిర్ బ్యాండ్స్ కావాలి అనుకుంటూ ఉంటాం కదా. ఆ మ్యాచింగ్స్ కోసం షాపులు తిరుగుతాం, కానీ సరైన శారీకి మ్యాచ్ అయినది మాత్రం దొరకవు. అలాంటప్పుడు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే చీరలో అంచుని అయితే ఇలా కొంచెం కట్ చేసుకున్నాను. ఒక ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఇలా ఎంత అయినా పర్వాలేదు, మన ఇష్టం అండి. మనకి ఎంత అదే నిండుగా గుబురుగా కావాలనుకుంటామో అంత మనం తీసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఇలాగా మిషన్ పైన కుట్టేసుకుంటున్నాను. మిషన్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం లేదండి, సూది దారం తీసుకుంటూ సన్నగా కుట్టు వేసుకోండి, సరిపోతుంది, ఊడిపోదు అసలు. నేనైతే ఇంకా చివరిలో అయితే ఇలాగా పిన్నేసి పెట్టేసి దీన్ని ఉల్టా చేసుకుంటున్నాను అన్నమాట. ఇలాగా లోపలికి పెట్టేసి పిన్నిస్తో ఇలాగా ఉల్టా చేసుకుంటున్నాను. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉల్టా చేసుకోండి, చాలా బాగుంటుంది హెయిర్ బ్యాండ్ అయితే. శారీస్ పైనకి మ్యాచింగ్ దొరకనప్పుడు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగా మొత్తం అయితే ఉల్టా చేసేసుకుంటున్నాను నేను. మీకు మీకు ఇష్టమైన కలర్ అయితే తీసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నాకైతే ఇలా ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ లేవు ఈ కలరు, అందుకని చెప్పేసి ఈ కలర్ హెయిర్ బ్యాండ్ అయితే నేను తయారు చేసుకుంటున్నాను. అది ఎలా చేసుకుంటున్నాను అన్నది చూడండి, చాలా ఈజీ, చాలా సింపుల్ అన్నమాట. ఇలాగా ఇలా తిప్పేసాం కదా, ఇప్పుడు చివరిలో ఉన్న పిన్నిస్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి, నా దగ్గర పాత హెయిర్ బ్యాండ్ ఉంటే హెయిర్ బ్యాండ్ బాగా సాగిపోయి ఇలా అయిపోయిందన్నమాట. దీని దాన్ని నేను ఇలా కట్ చేసేసుకొని ఇలా చే ఇలాంటి ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ లేకపోతే చిన్నపిల్లలకి ప్యాంట్స్కి వస్తాయి కదా ఎలాస్టిక్, ఆ ఎలాస్టిక్ తీసుకొని ఇలా కొంచెం కట్ చేసుకున్నా పర్వాలేదు, అది కూడా చాలా బాగా సాగుతుంది. ఇదిగోండి, ఇలాగా అది మొత్తం ఒకేసారి లేకుండా ఇలా కొంచెం కొంచెం అనేసుకోండి, లేకపోతే ఇటువైపు మొత్తం ఎలాస్టిక్ మొత్తం దాంట్ లోపలికి పోతుంది. అది లోపలికి పోకుండా ఒక పక్క మనం పట్టుకుంటూ మరొక పక్క ఇలాగా లోపలికి నెట్టేసుకోవాలన్నమాట ఎలాస్టిక్ని. ఇంకా నేను చివరికి ఇలా స్పిన్నిస్ తీసేసుకొని సూది దారం సహాయంతో ఇలాగా కుట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా సూది దారం సహాయంతో ఇలా గట్టిగా కుట్టు పెట్టుకోవాలి. మిషన్ పైన కూడా కుట్టేసుకోవచ్చు. మిషన్ పైన ఏంటంటే సరిగ్గా ఊడిపోతుంది, సరిగ్గా కుట్టు పడదు, ఊడిపోతుంది. అందుకని చెప్పి ఇలాగా సూది దారంతో ఇలాగ గట్టి కుట్టు పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలాగా గట్టిగా ముడులు వేసుకుంటూ గట్టిగా కుట్టేసుకోండి, చాలా రోజులు ఉంటుంది.
ఇదిగోండి, ఇలాగా గట్టిగా కుట్టేసుకున్నాక కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. క్లాత్ని చూడండి నేను ఎలా కుడతానో అన్నది. ఇది మిషన్ పైన కూడా కుట్టేసుకోవచ్చు. మిషన్ పైన కంటే ఇలాగా సూది దారంతో కుట్టేసుకోవటమే చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటుంది. అదిగోండి, మీకు చూపించటం కోసం అని చెప్పేసి నేను సూది దారంతో కుడుతున్నా, మిషన్ పైన కుట్టేయాలనుకున్నా. ఇది ఏంటంటే ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటి అంటే, ఇదిగోండి ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు నేను కుడుతున్నాను కదా, ఆ కుట్టుని ఇందాక నేను మిషన్ పైన కుట్టాను కదా బారు కుట్టు, అలా బారు కుట్టు కాకుండా ఇలాగా కుట్టు కూడా కుట్టేసుకోవచ్చు. ఇలాగా కుట్టేసుకుని చివరిన ఇలాగా గట్టి కుట్టు పెట్టేసుకోవాలి, ఊడిపోకుండా మరిన్ని రోజులు వర్క్ ఉంటుంది, వర్క్ చేస్తుంది. చూడండి, హెయిర్ బ్యాండ్ రెడీ. ఎంత బాగా వచ్చిందో కదా, ఎంత నీట్గా వచ్చిందో. బయట కొన్నా కూడా ఎంత మంచిగా మనం చేత్తో మనం కుట్టుకున్నట్టుగా ఎంత నీట్గా రాదు ఏమో. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో రూపాయి కూడా మనం కొన్ని రూపాయి కూడా పెట్టి కుట్టుకునేది లేదు, మన చేత్తో మనమే హెయిర్ బ్యాండ్ అయితే రెడీ చేసుకున్నాం. చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగా వచ్చిందో కదా, ఎంత బాగా కుచ్చులు కుచ్చులుగా వచ్చాయో. నేను ఇలాంటిదే ఇంకొకటి కూడా తయారు చేసుకున్నా. చూడండి ఎంత బాగా వచ్చిందో. డ్రెస్సుల పైకి శారీస్ పైకి మ్యాచింగ్ చాలా బాగుంటుంది. ఎంత బాగా వచ్చింది కదా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నేను లైక్ చేస్తున్నాను, లైక్ చేయమంటున్నాను చెప్పి లైక్ చేయకుండా ఉండకండి. మీరు లైక్ చేయటం వల్ల నాకైతే ఏమీ రాదు ఫ్రెండ్స్. నేను ఇంకొకటి చేస్తున్నా, దీని పేరేంటో నాకు తెలీదు, ఏమంటారో నాకు తెలియదు, మీరే చెప్పాలి. నేను ఇలాగా క్లాత్ తీసుకున్నా, పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్, వెడల్పు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. దీన్ని ఇలాగా మడత పెట్టేసుకొని ఇలాగా సన్నగా మడత పెట్టుకొని ఇలా తీసేసుకున్నాను చేతికి. ఇంకా వచ్చేసి నేను సూదితో ఇలాగా మధ్యలో సరిగ్గా మధ్యలో గుచ్చేసుకొని సరిగ్గా నీట్గా పట్టుకోవాలి, లేకపోతే ఒక కుచ్చు ఊడిపోయినా బాగుండదు. ఇదిగోండి ఇలాగా మధ్యలో గుచ్చేసుకొని ఇంకా నేను ఇక్కడ గట్టి కుట్టు అయితే పెట్టుకుంటున్నాను. అటు ఇటు రెండు కుట్లు అయితే వేసుకొని ఇంకా గట్టి కుట్టు అయితే పెట్టేసుకోవాలి ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. దీన్ని ఏమంటారో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇంకొకటి నేను చిన్నగా ఇలాంటిది క్లాత్ తీసుకొని సేమ్ క్లాత్, మీ దగ్గర ఇలాంటి సేమ్ క్లాత్ బదులు లేస్ని కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది లేస్ అయితే.
ఇలా మధ్యలో పెట్టుకొని ఆ కుట్టు కనిపించకుండా మధ్యలో పెట్టుకొని ఇదిగోండి సర్దుకుని ఇలా మధ్యలో పెట్టుకొని ఇంకా ఇంకా సూది మనం ఇందాక ఉంచాం కదా, ఆ సూదితోనే ఇంకా ఇటువైపు గట్టిగా కుట్టు వేసుకోవాలి. ఇలాగా గట్టి కుట్టు వేసుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్స్ కుడుతుంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళు డిజైన్ పెట్టమంటారు. చిన్నపిల్లలకి డిజైన్స్ ఏం పెడతాం చెప్పండి. ఇలాంటివి సింపుల్ సింపుల్గా ఇలాంటివి పెట్టేస్తే చాలా బాగుంటాయి. ఇవి పెద్దవాళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్కి చాలా లుక్ వస్తుంది. నేను దీన్ని ఏం చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. ఇదైతే చూడండి, ఇది రెడీ అయిపోయింది. ఇంకా నేను సూదిని కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని కూడా నేను కట్ చేసేసుకున్నాను. ఇలాగా గట్టి కుట్టు అయితే పెట్టేసుకోవాలి. ఎక్కడికక్కడ గట్టి కుట్టు పెట్టేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా ఎంత బాగా వచ్చిందో కదా. కుర్చీలు అయితే చాలా బాగా వచ్చాయి. మనం నీట్గా పట్టుకొని కట్ చేసే విధానంలోనే ఉంటుంది. ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు నా దగ్గర ఇలాంటి కుందన్స్ అయితే ఉన్నాయి, బ్లూ కలర్ కుందన్స్. ఇవన్నీ కింద పోసేసాడు మా అబ్బాయి. ఇదిగోండి కుందన్స్ అయితే ఉన్నాయి నా దగ్గర, బ్లూ కలర్ కుందన్స్ అయితే ఉన్నాయి. ఏ కలర్ కుందన్స్ అయినా పర్వాలేదు, మీ ఇష్టం, ఇలానే పెట్టేసేయచ్చు. నేనైతే కొంచెం ఇంకా లుకింగ్గా కని ఈ కుందన్స్ అయితే మా ఇదిగోండి. ఇంకా నేను గమ్ తీసుకొని మధ్య మధ్యలో మీకు ఇష్టం వచ్చిన ప్లేసెస్లో ఇలాగా గమ్ పెట్టేసుకొని అంటించేసుకోవచ్చు. ఇలాగా నేనైతే సింపుల్గా మూడు అయితే మూడు కుందన్స్ అయితే అంటించుకున్నాను. ఈ చివర ఒకటి, మధ్యలో ఒకటి, ఈ చివర ఇలాగా మూడు కుందన్స్ అయితే అంటించేసుకున్నాను. మీ ఇష్టం, ఎక్కడైనా అంటించేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా అంటించేసుకున్నాను. ఇది కొంచెం సేపు ఆరనిద్దాము. నాకు ఇంకా ఇలానే నచ్చింది. చూడండి చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది కదా. దీన్ని ఏమంటారో నాకు తెలీదు. ఇలాంటి టిప్ టాప్స్ అయితే నా దగ్గర ఉంది. ఇలాంటి కలర్స్ పోయే టిప్ టాప్స్ చాలా ఉంటాయి కదా, దీన్ని రీయూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. నేను ఆ టిప్ టాప్ పైన ఇది అంటించేసాను. చాలా బాగుంది అసలు. బయట కొన్న దానికంటే నే ఇంట్లో తయారు చే దీన్ని అయితే నేను ఎన్నిసార్లు చూసుకున్నానో అంత బాగా వచ్చింది అసలు, చాలా బాగుంది. కాసేపు అయితే దీన్ని ఆరనించేద్దాం. చూడండి ఎంత బాగుందో టిప్ టాప్ రెడీ, చాలా బాగుంది అసలు.
గమ్ము ఇంకా సరిగ్గా ఆరలేదు నాకు. కాసేపు ఆరనించి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు క్లిప్పు. చూడండి ఎంత బాగొచ్చిందో కదా. రీయూజ్ ఐడియా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది టిప్ టాప్స్ ఇవి. కాసేపు అయితే ఇవి ఆరనించండి, అప్పుడే బాగుంటుంది. చాలా కాలం రీయూజ్.